కామారెడ్డి జిల్లా ఆపరేషన్ దుర్యోధన సినిమాను తలపించిన కామారెడ్డి భారీ వర్షాలకు కామారెడ్డి అతలాకుతలమైంది. హౌసింగ్ బోర్డు వద్ద వాగులో కొట్టుకుపోయిన 5 కార్లు సముద్రాన్ని తలపిస్తున్న భారీ వర్షాలకు కామారెడ్డి పట్టణం ఎటు చూసినా నీళ్లతో భయానకంగా కనిపించింది. దోమకొండ నుండి సంగమేశ్వర్కు వస్తున్న కొంతమంది రోడ్డుపై వరదలు చిక్కుకున్న కారును మనుషులను కాపాడడానికి జేసీబీతో వెళ్లినా కాపాడలేకపోయామని ఇద్దరు కారుతో వరదల్లో కొట్టుకుపోయారు. అంతకుముందు బైక్ పై వస్తున్న వ్యక్తి కొట్టుకుపోయాడు. ఈ ప్రాంతాల పరిస్థితిపై ఎమ్మెల్యే ప్రత్యక్షంగా చర్చలు జరిపి అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. వరదల బారిన పడిన 10 మందిని ఎన్డీఆర్ఎఫ్ బృందం సురక్షితంగా రక్షించింది. రెస్క్యూ ఆపరేషన్ పై ఎమ్మెల్యే మదన్ మోహన్ కలెక్టర్ మరియు ఎస్పీతో నిరంతరంగా మాట్లాడి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
మునిగిందిరా, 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 మునిగిందిరా.
उधर निकला, उधर निकल गया।
వెళ్ళిందా?
हाँ, వెళ్ళింది, వెళ్ళింది.
అవో,
అదిగో. అయ్యే, ఇవి కూడా పోతున్నాయి, ఇవి కూడా పోతున్నాయి.
అరే ఇది కూడా పోయిందిరా, పోయిందిరా. అరే బైక్ తీసుకురా పోయింది కథ.
పోతా, పై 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 పై. చలగా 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 చలగా.
అయ్యే టయోటా తెగ్గేసింది. మూడు కార్లు తెగిపోయింది. అరే ఐదు కార్లారా మొత్తం.
వావ్.
మస్తు.
పోదామా? ఆ? ఉందాం నీళ్ళల్లా.
పిల్ల ఊతురంటారా పిల్ల?
ఒట్టి గంటలు పోదామా?
కాదు, అన్న చెప్పిండు.
లేదు, ఒట్టి గంటలు.
పిల్ల ఊతురంటారా పిల్ల? పిల్ల ఊతురంట.
Without filter location ఉండాలి.
తీసుకు చూడు ఒకసారి.
వీడియో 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 తీసుకో తీసుకో తీసుకో, ఫోన్ తీసుకో, ఫోన్ పట్టుకోరా, పట్టుకో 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 పట్టుకో. నీ అమ్మ ఎట్లా నువ్వుకెత్తుంది నీ అమ్మ.
ఒరే పోయింది నీ అమ్మ, పోయిరే. అయ్యో పాపం, ఆ లక్కు. ఆ? అరే జేసి పోయింది, పోయింది కారు పాపం. మనుషులేడివి.
చెరువు పెద్ద చెరువు, అది మొత్తం కొలాప్స్ అయ్యే పొజిషన్లో ఉందట. కొద్దిగా వాటర్ బాగా వస్తుంది. Kondapur village, Rajampet mandal village, the whole big. ఒక్కసారి చెప్పండి. Kondapur village is very big village in Rajampet. అది రెండు తాండాలు ఈ మొత్తం టోటల్ విలేజ్కి they trying to with back set కానీ, but the flow is coming కట్టకి. ఒకసారి అది చూడండి. అది I'm also on the way to Yellareddy.
ఈ రోజు వరదల కారణంగా మరి హవేలీ ఘన్పూర్ లో ఆగడం జరిగింది. మరి ఎల్లారెడ్డిపల్లి తాండా, నడిమి తాండా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. మరి తిమ్మారెడ్డి తాండాలో కూడా, ఇక్కడ తిమ్మారెడ్డిపల్లిలో కూడా ఎస్పీ ఎన్డీఆర్ఎఫ్ తో మాట్లాడి పంపించడం జరిగింది. మరి కళ్యాణి దగ్గర కూడా కట్ట తెగిపోయింది. మరి దాని పక్కన బొగ్గు గుడిసెల దగ్గర కూడా మరి ఇక్కడ నుంచే మాట్లాడుతా ఉన్నాను. ఇక్కడ మరి ఎస్పీ గారు, కలెక్టర్ గారితో కూడా, మరి డి గారితో కూడా, ఆర్డీఓ గారు కూడా, అందరు కూడా ఎక్కడి నుంచి మాట్లాడే కాకుండా కంటిన్యూస్ గా అలర్ట్ జరుగుతా ఉన్నది. అన్ని అధికారులతో మాట్లాడుతా ఉన్నాను. మరి కొండాపూరు కట్ట కూడా, రాజంపేట మండలం కొండాపూర్ కట్ట కూడా చాలా వీక్ గా ఉన్నది. అందరు కూడా జాగ్రత్త ఉండాలి. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి.